ప్రతి వంద మందిలో sixty percent plus peoples headache problem, talanoppi problem face చేస్తున్నారు. మీరు గనక ఎవరైనా మీ రిలేషన్ లో లేక మీరు గనక హెడేక్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నట్టయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. I will give step by step guidance, scientific proven system. దీన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తే with in the five minutes లో మీలో ఉన్న బ్లాకేజెస్ ని బ్రేక్ చేయొచ్చు. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, hooponopono healer. ఇప్పుడు మనం ప్రాక్టీస్ చేయబోతున్నాం తలనొప్పి గల రీజన్స్ ఏంటి, దాన్ని ఎలా బ్రేక్ చేయాలి. ఈ త్రీ సింపుల్ సీక్రెట్స్ ని ప్రతిరోజు మీరు కనుక డైలీ ఫైవ్ మినిట్స్ ప్రాక్టీస్ చేయగలిగితే ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్న మీ యొక్క హెడేక్ ప్రాబ్లాన్ని బ్రేక్ చేయొచ్చు. మరి మీలో ఎంతమంది ఇంప్లిమెంటేషన్ చేయడానికి రెడీగా ఉన్నారు? రెడీగా ఉన్నట్టయితే నాతో పాటు స్టెప్ బై స్టెప్ ప్రాక్టీస్ చేయండి. వీడియోని చివరి వరకు చూడండి. చాలా మంది హెడేక్ ప్రాబ్లం ఫేస్ చేయడం గల రీజన్ ఏంటంటే, ఎవరైతే ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవుతుంటారు, స్ట్రెస్ గురవుతుంటారు, ఎక్కువగా ఆలోచిస్తూ అండ్ వాళ్ళు ఏదైతే గోల్ అనుకుంటున్నారో దాన్ని అట్రాక్ట్ చేసుకోవడంలో స్ట్రగుల్స్ గనక ఫేస్ చేస్తూ ఉన్నట్లయితే ఈ యొక్క హెడేక్ ప్రాబ్లం అనేది ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంది. మరి మీలో మీరు ఏ ఏరియాలో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు, మీరు ఎక్కడ ఫోకస్ చేయాలనుకుంటున్నారు, మీరు ఏ ఏరియాలో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఏరియాకి సంబంధించిన ప్రజెంట్ మీ ఎమోషన్స్ ఏమున్నాయనే విషయాన్ని ఫోకస్ చేయండి. మరి దాన్ని బ్రేక్ చేయాలంటే ఎప్పుడైతే డాక్టర్ జో డిస్పెంజా ఏమంటున్నారంటే, ఒక పర్సన్ స్ట్రెస్కి ఎప్పుడు స్ట్రెస్ కు ఎప్పుడు గురవుతారంటే ఎస్ దాన్ని అచీవ్ చేయలేకపోతున్నాన డెస్పరేట్ మూడ్ లోకి వెళ్తూ అతను అతను అవుతుందా కాదనే మైండ్ సెట్ లో మనం దాన్ని గివ్ అప్ ఇచ్చే టైంలో దాని గురించి ఎక్కువ స్ట్రెస్ గురవుతూ ఉంటాం. కానీ మీరు ఆ స్ట్రెస్ గురవుతున్న బ్లాకేజెస్ ని బ్రేక్ చేసి మీరు అనుకున్న విధంగా ఫోకస్ చేసి మీ గోల్స్ ని అట్రాక్ట్ చేసుకోవాలంటే నాతో పాటు ఈ త్రీ స్టెప్స్ ని ఫాలో అవ్వండి. ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్న హెడేక్ ప్రాబ్లమ్ ని బ్రేక్ చేయొచ్చు. మరి ఎలా? మనం డైలీ ఏదైతే ప్రాక్టీస్ చేస్తున్నామో, డైలీ లైఫ్ స్టైల్ ఉందో, దీనివల్ల మీరు హెల్త్, మనీ, రిలేషన్, కెరియర్ లో ఉన్న ఇష్యూస్ ని మీరు సాల్వ్ చేయడానికి ట్రై చేస్తున్నారు మీ ఓన్ గా. My dear, మనం ఏదైతే గోల్ అనుకుంటున్నామో మనం సింగిల్ గా గోల్ అచీవ్ చేయడం చాలా కష్టం వితౌట్ యూనివర్స్ సపోర్ట్ తో. కాబట్టి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనలో ఉన్న గోల్ ని అట్రాక్ట్ చేసుకోవాలంటే మన యొక్క ఫ్రీక్వెన్సీని మన యొక్క గోల్ యొక్క ఫ్రీక్వెన్సీకి ఈజీగా ఈజీగా మ్యాచ్ అయ్యే ఒక ఫ్రీక్వెన్సీని వరల్డ్ లోకి మనం రావాలి. మరి ఎలా రావచ్చు? డైలీ మనం ఈ యొక్క సింపుల్ టెక్నిక్ ని ఫాలో అవడం కల్లా. ఇప్పుడు మీరు ప్రాక్టీస్ చేయబోయే ఈ hooponopono telugu technique మీరు మీలో ఉన్న ఎనీ బ్లాకేజెస్ ని బ్రేక్ చేయొచ్చు. జస్ట్ మరి ఎలా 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 జస్ట్ నాతో పాటు రిపీట్ చేయండి. మీరు ఏడే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా, ఏ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ గుండె మీద చేపెట్టుకోండి, రెండు చేతులు ఎగ్జాక్ట్ గా నాతో పాటు రిపీట్ అనేది చేయండి. గుండె మీద చేపెట్టుకొని లోతైన శ్వాస తీసుకోండి జస్ట్ టూ టైమ్స్ అండ్ మీ బాడీని రిలాక్స్ అనేది చేయండి. I will give step by step guidance. నాతో పాటు ఎగ్జాక్ట్ గా లోతైన శ్వాస తీసుకుంటూ ఫోకస్ అనేది చేయండి. మీరు శ్వాస తీసుకొని శ్వాస వదిలేటప్పుడు టోటల్ మీ బాడీ రిలాక్స్ అయ్యేలా ఫోకస్ చేయండి. ఎస్, ఒక్క సెకండ్ మ్యూజిక్ మీద ఫోకస్ చేయండి. ఎస్, లోతైన శ్వాస తీసుకోండి.
One more time. Relax. గుండె మీద చేపెట్టుకోండి. నేను వన్ హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. నాలో ఉన్న ఈ హెడేక్ సంబంధించి ఎక్కువగా ఆలోచిస్తున్న ప్రతి విషయానికి నేను వన్ హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. నా ఓవర్ థింకింగ్కి నేను వన్ హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. నా యొక్క బ్లాకేజెస్కి నేను వన్ హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. నాలో ఉన్న ఈ నెగిటివ్ ఎమోషన్స్ని బ్రేక్ చేయడానికి నేను వన్ హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. ఈ బ్లాకేజెస్ అన్నిటినీ వదిలేయడానికి నేను వన్ హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. లౌడ్గా చెప్పండి, కళ్ళు మూసుకోండి, దయచేసి మధ్యలో కళ్ళు తెరవకూడదు. I'm sorry, నేను ఎక్కువగా స్ట్రెస్ అవుతున్నా ప్రతి ఎమోషన్ని వదిలేయడానికి రెడీగా ఉన్నాను. I'm sorry, నాలో ఉన్న ఈ బ్లాకేజెస్ని వదిలేయడానికి వన్ హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. I'm sorry, ఈ సమస్యలన్నిటినీ వదిలేయడానికి వన్ హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. Thank you, thank you my dear body, thank you so much. నాకు అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చినందుకు thank you so much. Thank you my dear body. నా లైఫ్లో ప్రతి ఒక్కదాన్ని పాజిటివ్గా అట్రాక్ట్ చేసుకునే ఎనర్జీస్ని ఇచ్చినందుకు thank you so much. I love you, I love you my dear body, I love you, I love you. Relax. లోతైన శ్వాస తీసుకుంటూ రెండు చేతులు పైకి తీసుకెళ్ళండి. ఎస్, అవిజ్ వర్ ఫీలింగ్. చాట్ బోర్డ్ లో వన్ చాట్ బాక్స్ లో వన్ వర్డ్ ఇంటెన్షన్ టైప్ చేయండి. ఇప్పుడు ఏదైతే మనం ప్రాక్టీస్ చేసామో దీన్ని హోపోనోపోనో హీలింగ్ అన్నది జరుగుతుంది. ఈ హోపోనోపోనో హీలింగ్ ఏదైతే ఉందో డాక్టర్ జూలియన్ గారు ఒక మెంటల్ హాస్పిటల్ ని హీల్ చేశారు.
మీరు ఫేస్ చేస్తున్న ఈ హెడేక్ ప్రాబ్లానికి ఎటువంటి రైట్ అయిన మెడిసిన్ లేదు. జస్ట్ ఈ పారాసిటమాల్ లాంటి ఇలాంటి టాబ్లెట్ ద్వారా ఆ బ్లాకేజెస్ ని కొద్ది టైం మనం బ్లాక్ చేయగలుగుతున్నాం. మన బ్రెయిన్ లో ఉన్న ఈ న్యూరాన్స్ లో ఉన్న పాజిటివ్ వైబ్రేషన్స్ తక్కువైపోయి స్ట్రెస్ గా ఫీల్ అవుతూ వాటర్ కనుక మీరు తక్కువ తీసుకుంటూ ఎక్కువ దేని గురించి స్ట్రెయిన్ అవుతున్నట్టయితే ఈ ప్రాబ్లం అనేది పెయిన్ రూపంలో మీకు ఎదురవుతూ జరుగుతుంది. పెయిన్ ని, ఈ ఎమోషన్ ని ఈజీగా హీల్ చేయొచ్చు మీరు కనుక ఫోకస్ చేసినట్టయితే. మరి మీలో ఉన్న ఈ హెడేక్ ప్రాబ్లమ్ ని హీల్ చేసుకోవడానికి మనం లెవెన్ డేస్ వర్క్ షాప్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. చాట్ బాక్స్ లో లింక్ ఇవ్వడం జరిగింది. లింక్ ను ప్రెస్ చేయండి, మీ డీటెయిల్స్ ఫిల్ చేయండి, మాస్టర్ క్లాస్ అటెండ్ అవ్వండి. అండ్ లెవెన్ డేస్ మీ యొక్క బ్యూటిఫుల్ ఈ హీలింగ్ థెరపీలో లెవెన్ సీక్రెట్స్ ప్రాక్టీస్ చేయండి. థర్టీ డేస్ మన ప్రాక్టీస్ సెక్షన్ ఉంటుంది. ఎవ్రీడే నైట్ మార్నింగ్ వచ్చేసి లెవెన్ డేస్ అనేది ఉంటుంది. లెవెన్ డేస్ నేర్చుకుని ఎవ్రీడే థర్టీ డేస్ ఈ యొక్క ప్రోగ్రామ్ ని ప్రాక్టీస్ అనేది చేయడం ద్వారా టోటల్ ఇప్పుడు మీ బ్లాకేజెస్ క్లియర్ అయినా ఈ ఎమోషన్స్ ని టోటల్ గా హీల్ చేయొచ్చు స్టెప్ బై స్టెప్ ఫోకస్ చేయడం ద్వారా. మరి ఆ బ్లాకేజెస్ ని హీల్ చేసుకోవడానికి రెడీగా ఉన్నట్టయితే ఇంప్లిమెంటేషన్ చేయండి. మనం ఈ వీడియోలో నేర్చుకున్నాం రూట్స్ ఏంటి, మన హెడేక్ ప్రాబ్లానికి గల మెయిన్ రీజన్ ఎక్కువగా స్ట్రెస్ కు గురవడం, ఎక్కువగా ఆలోచించడం, గతంలో ఉన్న ఫెయిల్యూర్స్ ఫోకస్ చేయడం, అండ్ ప్రజెంట్ లైఫ్ లో ఉన్న ఏవైతే మీ లైఫ్ లో ఎదురవుతున్న పాస్ట్ లో జరిగిన నెగిటివ్ ని ఎక్కువగా గుర్తు చేసుకోవడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్ని ఫేస్ చేస్తుంటాం. మరి ఆ బ్లాకేజెస్ ని బ్రేక్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫోకస్ చేయవలసిందల్లా ఎమోషన్స్ ని హీల్ చేయాలి అనే విషయాన్ని మనం క్లారిటీగా చూస్తాం. ఆ ఎమోషన్స్ ని హీల్ చేసుకోవడానికి ఏదైనా సింపుల్ వే ఉందంటే అది మన యొక్క hooponopono healing. మీరు hooponopono హీలింగ్ ప్రాక్టీస్ చేయడం ద్వారా మీ ఓవర్ థింకింగ్ ని బ్రేక్ చేయొచ్చు. నెగిటివ్ థాట్స్, కోపం కావచ్చు, బాధ కావచ్చు, ఎప్పుడు నిరాశగా ఉండడం కావచ్చు, ఇవన్నీ నుంచి ఈజీగా బయటికి రావచ్చు. మీ జీవితంలో మీరు ఏ గోల్ అచీవ్ చేయకపోయినా ప్రజెంట్ మీలో ఉన్న ఈ అసంతృప్తి నుంచి ఈజీగా బయటికి రావచ్చు. మీలో ఇన్నర్ పీస్ ని మనం ఈజీగా క్రియేట్ చేయొచ్చు. అండ్ ఈ హోపోనోపోనో హీలింగ్ ద్వారా మీరు ఏదైనా నెగిటివ్ ఎమోషన్స్ వల్ల స్ట్రక్ అయి ఉండి కరెక్ట్ గా నిద్ర పట్టకపోతున్నట్టయితే మీరు ఒక డీప్ స్లీప్ ని చూడడానికి ప్రాక్టీస్ అవుతుంది. మీ బాడీలో పాజిటివ్ ఎనర్జీస్ ని, మీ బాడీలో ఉన్న ఈ సెవెంటీ పర్సెంటేజ్ వాటర్ ని, అందులో ఉన్న బ్లాకేజెస్ ని హీల్ చేస్తుంది. మీరు ఏ సిచ్యువేషన్ లో కూడా మీ యొక్క ఇన్బ్యాలెన్స్ ఉన్న హార్మోన్స్ ని బ్రేక్ చేసుకొని మీ యొక్క బ్యాలెన్స్డ్ లైఫ్ ని, ఒక పీస్ఫుల్ లైఫ్ ని మెయింటైన్ చేయొచ్చు. కాబట్టి ఈ హోపోనోపోనో హీలింగ్ ని రైట్ వేలో ప్రాక్టీస్ చేయడానికి రెడీగా ఉంటే చాట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి, ప్రోగ్రామ్ అటెండ్ అవ్వండి, ప్రాక్టీస్ చేయండి, మీలో ఉన్న బ్లాకేజెస్ ని టోటల్ గా హీల్ చేయండి. Thank you so much. I hope ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనిపిస్తే మీ యొక్క క్లోజ్ ఫ్రెండ్స్ కి వీడియోని షేర్ చేయండి. అండ్ అదే విధంగా మీ లైఫ్ లో ఇలాంటి పాజిటివ్ వైబ్రేషన్స్ ని డైలీ ఇంప్లిమెంటేషన్ చేయండి. మరి దీంతో పాటు డైలీ ఏం ప్రాక్టీస్ చేయాలి, అడ్వాన్స్ వేలో ప్రాక్టీస్ చేయండి. అండ్ మీకు కనుక టైం ఉన్నట్టయితే daily morning evening hooponopono one nought eight times repetition చేయండి. అండ్ మన యొక్క ప్లాటినం మెంబర్షిప్ లో ప్రాక్టీస్ చేస్తాం. టోటల్ గా థర్టీన్ ప్రోగ్రామ్స్ ని ప్రాక్టీస్ చేస్తాం. అందులో ఒకటి హోపోనోపోనో హీలింగ్ మనం ప్రాక్టీస్ చేస్తున్నాం. రిమైనింగ్ మీ లైఫ్ లో ఉన్న బ్లాకేజెస్, మేబీ మీరు మీ యొక్క సెల్ఫ్ గ్రోత్ కోసం, రిలేషన్షిప్ కోసం, మనీ బ్లాకేజెస్ ని హీల్ చేసుకొని టెన్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ని ఎర్న్ చేయాలి. ఇలాంటి కనుక లైఫ్ స్టైల్ మీరు అలవర్చుకోవాలి. ఒక స్పిరిచువల్ లైఫ్ లో మీరు మీరు మనీ సంపాదిస్తూ వేరే వాళ్ళకి హెల్ప్ చేయాలనుకుంటే అండ్ ఈ యొక్క ప్లాటినం మెంబర్షిప్ గురించి ఇంప్లిమెంటేషన్ చేయండి. I will give step by step guidance, life time accessible problems ని సాల్వ్ చేసుకునేలా ఇవ్వడం జరుగుతుంది. ప్రాక్టీస్ అని చేయండి, ఇంప్లిమెంటేషన్ చేయండి. మాస్టర్ క్లాస్ లో మళ్ళీ కలుద్దాం. Thank you so much. And last and final, I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. Video కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎవ్రీ డే మనం ఒక్కొక్క వీడియోస్ ఇందులో షేర్ చేయడం జరుగుతుంది ప్రతి ఒక్క ప్రాబ్లమ్స్ నుంచి బయటికి రావడానికి. I hope implementation చేయండి. Thank you, I love you all.